నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. కేటీఆర్కి మరోసారి నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. కేటీఆర్కు ఏసీబీ నోటీసులు. ఫార్ములా ఈ కార్ రేసులో మరోసారి నోటీసులు జారీ. 16వ తేదీన విచారణకు హాజరు కావాలని సూచన. ఆయనకు ఆల్రెడీ జనవరి 9న ఆయనకు నోటీసులు ఇవ్వడం జరిగింది. సో అప్పుడు హాజరయ్యిండు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయన హాజరు కమ్మని చెప్పి నోటీసులు ఇచ్చారు. రెండోసారి నోటీసులపై స్పందించకపోవడంతో మళ్ళీ ఇష్యూ. లై డిటెక్టర్ టెస్టుకు నేను సిద్ధం, నువ్వు సిద్ధమా? సీఎం రేవంత్కు కేటీఆర్ సవాల్. నిన్న నిజంగా కేటీఆర్ రేవంత్ రెడ్డిని అడ్డగోలుగా తిట్టిన అనుకోవాలి. అంటే ఒక ముఖ్యమంత్రిని సన్నాసి, నీకు కేసీఆర్ విలువ తెలియదు అనే విధంగా మాట్లాడినాడు. ఈ మాటలు ముఖ్యంగా కేటీఆర్కి లేదా బీఆర్ఎస్ వర్గాల్లో బీఆర్ఎస్ కార్యకర్తలకు, కేసీఆర్ అభిమానులకు బాగుండొచ్చు, కానీ హుందతనంగా అయితే ఈ వ్యాఖ్యలు లేవు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్కు ఏసీబీ శుక్రవారం మరోసారి నోటీసులు జారీ చేసింది. ఈ నెల 16వ తేదీ ఉదయం 10 గంటలకు విచారణకు హాజరు కావాలని నోటీసులు పేర్కొంది. మండే రోజు ఆయనను ఏ ఎట్టి పరిస్థితుల్లో అయినా హాజరు కావాల్సిందే విచారణకు అని చెప్పేసి ఏసీబీ చెప్తుంది. ఈ నేపథ్యంలో వార్త, దీనికి సంబంధించిన వార్త చూద్దాం. కేటీఆర్కు మరోసారి నోటీసులు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో జారీ. ఈ నెల 16న విచారణకు రావాలని ఏసీబీ ఆదేశం. రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించిన ఫార్ములా ఈ కార్ రేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఏసీబీ మరోసారి నోటీసులు జారీ చేసింది. ఈ నెల 16న ఉదయం 10 గంటలకు విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో 55 కోట్ల దుర్వినియోగం జరిగిందన్న ఆరోపణలపై ఏసీబీ కేసు నమోదు చేయగా ఎఫ్ఐఆర్లో A1గా కేటీఆర్, A2గా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ మాజీ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను చేర్చింది. ఈ ముగ్గురిని ఏసీబీ, ఈడీ చెరో దఫా వేర్వేరుగా విచారించి వారి వాంగ్మూలాన్ని నమోదు చేశాయి. ఈ ఏడాది జనవరి 9న మొదటిసారి కేటీఆర్ను దాదాపు 6.5 గంటల పాటు ఏసీబీ ప్రశ్నించింది. రెండోసారి విచారణలో భాగంగా గతంలోనే ఆయనకు నోటీసులు ఇచ్చినప్పటికీ విదేశీ పర్యటన కారణంగా ఆయన విచారణకు హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో తాజాగా మరోసారి నోటీసులు జారీ అయ్యాయి. మొత్తానికి మనం మాట్లాడుకున్నట్టుగానే జనవరి 9న కేటీఆర్కి అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయనను పిలిచినారు. మొన్న గతంలో కూడా నోటీసులు ఇస్తే ఆయన ఫారెన్ పర్యటనలో ఉన్నాడు, రాలేడు అని చెప్పిండు. ఇక దర్యాప్తు తుది దశకు. గతంలో కేటీఆర్తో పాటు ఇతరులు విచారణలో వెలుగు చూసిన అంశాలను క్రోడీకరించి ఏసీబీ తుది దశ దర్యాప్తు చేపడుతోంది. ఇందులో భాగంగా రెండోసారి విచారణకు హాజరయ్యే కేటీఆర్ను ప్రశ్నించే అంశాలపై ఏసీబీ విస్తృత స్థాయి కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఈ కేసులో ఫైనల్ చర్యలు చేపట్టే దిశగా కేటీఆర్ చెప్పే అంశాలు, సమాధానాల ఆధారంగా మొత్తం కేసును కొలిక్కి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం.
ఇందులో భాగంగా ఫార్ములా ఈ కార్ రేస్లో ప్రతిపాదనలు, లండన్ కంపెనీతో సంప్రదింపులు, ఒప్పందాలు, చెల్లింపులకు సంబంధించి పూర్తి వివరాలు, ఆధారాలను ఏసీబీ సేకరించినట్లు సమాచారం. వీటిని అన్నింటినీ ఆధారంగా కేసు విచారణను వివిధ కోణాల్లో దర్యాప్తు చేపట్టబోతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇది ఒక రాజకీయ కోణం అని కూడా చెప్పుకోవచ్చు. కేటీఆర్కి సంబంధించి ఏసీబీ విచారణ, మరోవైపు కాళేశ్వరంలో అటువైపు కేసీఆర్ని విచారిస్తున్నారు. రాజకీయ చర్చ ఓవైపు కాళేశ్వరం కమిషన్ దూకుడుగా వ్యవహరిస్తుంది. 2 రోజుల క్రితమే మాజీ సీఎం కేసీఆర్ను జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ప్రశ్నించింది. అలాగే హరీష్ రావు, ఈటెల రాజేందర్ను సైతం విచారించింది. ఈ క్రమంలో ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏసీపీ కేటీఆర్కు మరోసారి నోటీసులు జారీ చేయడంతో రాజకీయంగా చర్చకు దారితీస్తుంది. తాజా నోటీసులపై కేటీఆర్ ఎలా స్పందిస్తారనేది చాలా ఆసక్తిగా మారింది. నిజమే కదా, ఎలా స్పందిస్తారు అనేది ఆసక్తిగా మారింది. సో కేటీఆర్ ఈ కార్ రేస్కి సంబంధించి ఆయన మండే విచారణకైతే పోతుండు. ఈసారి విచారణ అనంతరం ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ ప్రభాకర్ రావు, మరోవైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని, సోమవారం రోజు కేటీఆర్ని విచారించబోతుంది. సో ఈ వేర్వేరు విచారణలు రాజకీయంగా ఒక చర్చ, ఒక ఆసక్తి కూడా రాజకీయంగా నెలకొంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.